హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ వచ్చేసి ఒక చిన్న మినీ వ్లాగ్ అండి. నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ ఉండేది, ముర్గాఫ్లో గోల్డ్ కొంటే బెటరా లేకపోతే మాలియాలో గోల్డ్ కొంటే బెటరా అని. దానికైతే ఒక క్లారిటీ అయితే వచ్చిందండి. ఎందుకంటే ఎప్పుడు ఆర్గ్యుమెంటే ఉండేది మా ఆయనకి నాకు. ఇవాళ మేము వచ్చేసి ఫస్ట్ ముర్గాఫ్కి విజిట్ చేస్తున్నాము. చూడొచ్చు మీరు, ముర్గాఫ్లో అయితే హెవీ హెవీ జ్యువెలరీ ఉందండి. ఎక్కువ అరబిక్ యూజ్ చేస్తారు కదా అరబిక్ కంట్రీస్లో, వాళ్ళకి మాత్రమే అనిపించింది. సింపుల్గా కూడా ఉన్నాయి కొన్ని. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ 22 క్యారెట్ లేదండి, ఎక్కువ 18 అండ్ 20 మాత్రమే ఉన్నాయి. మరి ఎక్కువ హెవీగా ఉన్నాయనిపించింది కదండి, జస్ట్ చూస్తారు కదా అని జస్ట్ చిన్న వ్లాగ్ తీసామన్నమాట. తర్వాత ఇక్కడ చిన్న చైన్స్ టైప్లో చూసామండి. చిన్న మోడల్స్ కూడా బాగున్నాయి. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే మేకింగ్ అయితే చాలా భారీగా వేస్తున్నారండి. చిన్న ఒక 4 to 5 grams item తీసుకున్నా కూడా 40 KD నుంచి 50 KD వరకు మనకి మేకింగ్ పడుతుంది. దాంతో పోల్చుకుంటే మనకు మాలియానే బెస్ట్ అనిపిస్తుంది అండి. ఎందుకంటే మన ఇండియన్ మోడల్స్ మొత్తం అక్కడే అనిపించున్నాయి, మాకు బాగున్నాయి. తర్వాత ఇక్కడ చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. అయితే పెద్ద పెద్దవి అనమాట, ఇంతవి మనమైతే వేసుకోలేంలే అనిపించింది. కాకపోతే స్ట్రాంగ్ ఉంటాయి అన్నారు, అందుకని ఒక చిన్న తీసుకుంటే 40 to 50 KD అంటే మేకింగ్ ఎక్కువ అనిపించిందండి దీంతో పోలిస్తే. కాకపోతే మనకి మాలియాలో గోల్డ్ రేట్తో పోలిస్తే ఇక్కడ కొంచెం తక్కువగానే ఉందండి. ఈరోజు వచ్చేసి ప్రజెంటు మనకి 22 క్యారెట్స్ అయితే 6666 అనమాట. అంటే 24 KD 280 pills అలా ఉంది. కాకపోతే మనకి మురుగాప్లో తక్కువే కనిపిస్తుందండి దాంతో పోలిస్తే. ఇవన్నీ వచ్చేసి డైమండ్ కలెక్షన్స్. ఇవి ఇలా చూడండి, ఇట్లా ఎలిఫెంట్వి, తర్వాత మనకి డిఫరెంట్ డిఫరెంట్ అనిమల్స్, బటర్ఫ్లైస్ ఇలాంటివన్నీ పెట్టున్నారు. ఈ టైప్లో అయితే మనం అయితే తీసుకోలేం కదండి, అందుకని చెప్పి బెస్ట్ మాలియాలే అనిపించింది. కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి అవి, రెగ్యులర్గా మనం చూసే వాటితో పోలిస్తే. ఇలాంటివి అయితే మనం వేసుకోం కదా, బెస్ట్ మనకు మాలియానే అనిపించింది. సరేలే ఎలాగో వచ్చాం కదా అని జస్ట్ సింపుల్గా ఒక చిన్న వీడియో క్లిప్ తీసుకున్నాము. తర్వాత బెస్ట్ ఇంకా మాలియాకి వెళ్దాంలే అని తర్వాత మాలియాకి వెళ్ళి తీసుకున్నామండి. అక్కడ మన ఇండియన్ మోడల్స్ అయితే చాలా బాగున్నాయండి. నెక్లెస్ కానీ, లాంగ్ చైన్ కానీ, బ్యాంగిల్స్ కానీ కలెక్షన్ అయితే సూపర్గా ఉన్నాయండి. మనకి ఎంతైనా సరే మన ఇండియన్స్కి మన గోల్డే నచ్చుతుంది కదా. ఇక్కడ అన్ని 22 మనకి మాలియాలో. ఇది వచ్చేసి నెక్స్ట్ డే విజిట్ చేస్తున్నాం అనమాట. బ్యాంగిల్స్ తీసుకున్నాము. చాలా అంటే యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయండి, తీసుకోవచ్చు. మేము వచ్చేసి ఒక 70 గ్రామ్స్ తీసుకున్నామండి. 1890 అట్లా పడింది మనకి. 5,20,000 అట్లా పడుతుంది ప్రజెంట్ రేట్ ప్రకారం. ఇవన్నీ మేము తీసుకున్న బ్యాంగిల్స్.
ఎప్పటి నుంచో అనుకున్నాము తీసుకోవాలని. కాకపోతే మనకి ఇండియాతో పోల్చుకుంటే ఇక్కడంటే చాలా బెస్ట్ అండి గోల్డ్ వరకు తీసుకోవడానికి. ప్యూరిటీ బాగుంటుంది, కాస్ట్ మనకి తరుగు కూలీలు అన్నీ ఎక్కువ వేస్తారు కదండి ఇండియాలో. వాటితో పోల్చుకుంటే 99% ఇక్కడే బెస్ట్ అండి మనకి. ఈవెన్ 99 కాదు, 100% కూడా, 150% అయినా సరే ఇక్కడే బెస్ట్. ఇంకా ఏమైనా వెరైటీస్ దొరుకుతాయా అని చూస్తున్నామండి. ఏదైనా మనం కొనేటప్పుడు ఏంటంటే ఒక 20-30 షాప్స్ వరకు తిరుగుతాము, దాంట్లో ఫైనల్గా సెలెక్ట్ చేసుకుంటాం అనమాట. అది మాకు అలవాటు. అందుకని ఏ షాప్ అని వెతుక్కుంటున్నాం తెలిసిన వాళ్ళు ఉంటే. మీకు ఎలా అనిపించిందండి, మాలియా బెస్టా లేకపోతే ముర్గాఫ్ బెస్టా? మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇది వచ్చేసి ఒక చిన్ని వ్లాగ్ అండి. ఎలా ఉంది? Thank you for watching అండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్న తర్వాత మా ఆయన ఎక్స్ప్రెషన్ అయితే కొంచెం చేంజ్ అయింది, డబ్బులు వెళ్ళిపోయాయి కదా. ఇదండి కొన్న తర్వాత మా ఆయన పరిస్థితి. బాయ్.